Welcome to bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు Astro Numerologist Rehman గారు ఉన్నారు. వారిని ఆహ్వానిద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు మీరు ఏ ఏ సంఖ్యాశాస్త్రాలు బట్టి చెప్తూ ఉంటారు సార్ ఈ astrology అనేది?
నేను ఫస్ట్ astrology చార్ట్ చూస్తానమ్మా. వీళ్ళందరూ ఈ మధ్యలో numerology numerology అని చెప్పి చెప్తున్నారు. అది కూడా పర్టికులర్గా ఫోన్ నెంబర్ల గురించి మాత్రం చెబుతున్నారు, ఇంకా ఏ సబ్జెక్టు చెప్పడంలా.
అవును.
ఫస్ట్ అసలు astrology చార్ట్ చూసి astrology చార్ట్ ప్రకారం మన లైఫ్ ఎలా ఉండబోతుంది, సంతాన స్థానం ఎలా ఉంది, వివాహ స్థానం ఎలా ఉన్నది, చదువు ఎలా ఉన్నది, అలానే వ్యాపారం ఉన్నదా లేదంటే వృత్తి స్థానం ఎలా ఉన్నది, ఇలాంటివన్నీ ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ప్లస్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, అన్నిటికీ ముందే రెమెడీ చేసుకుంటే, పుట్టినప్పుడే ఆ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ రెమెడీ చేసుకుంటే ఫ్యూచర్ అనేటువంటిది చాలా చక్కగా బాగా ఉంటుంది. సో astrology చార్ట్ చూడాలి. వీళ్ళెవరు astrology అనేటువంటి దాన్నే తీసేసి numerology ప్రకారం పేరు పెట్టండి, numerology ప్రకారం ఫోన్ మార్చుకోండి అనే చెప్తున్నారు. అసలు numerology అంటే అసలు ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ మంత్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఏ ఇయర్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేటువంటిది numerology. దీనికి తోడు పేరు అనేటువంటిది నెక్స్ట్ పార్ట్, ఒక 10%, 20%, 50, 25% మించి అదేం వర్క్ అవ్వదండి. పేరులో ఏమన్నా నెగిటివ్ ఉంటే అది కరెక్ట్ చేసుకోవడానికి, లేదా చిన్నపిల్లలకైతే ముందే పేరు పెట్టేటప్పుడే నెగిటివ్ నెంబర్ లేనటువంటి పేరు అనేటువంటిది పెట్టడానికి పేరు అనేటువంటిది ఉపయోగపడుతుంది. అలా numerology చూస్తాను, astrology, numerology, పామిస్ట్రీ, చేయి చూడాలి, ఫేస్ రీడింగ్ చూడాలి, సిగ్నేచర్ చూడాలి.
చెయ్యి.
నిన్న ఒక చోట ఆఫీస్కి వెళ్ళాం. వెళ్ళినప్పుడు అలా సంతకం పెట్టంగానే మీకు లీగల్ ప్రాబ్లం ఉన్నదా అంటే 10 ఏళ్ళ నుంచి లీగల్ ప్రాబ్లం నుంచి ఎదుర్కొంటున్నానండి అని చెప్పాడు. వెంటనే ఆయనకి చెప్పాను, చూడండి మీరు ఆయన ఆర్ రాసేటప్పుడు ఇలా ఆర్ రాసినప్పుడు ఆర్ని ఇలా బయటకు వస్తున్నాడు, అంటే లెఫ్ట్కి జరుగుతున్నాడు.
ఓకే.
ఎవరైతే లెఫ్ట్కి జరుగుతారో అందరు రైట్కి వెళ్ళాలి కదా, ఇలా మనం ముందుకు వెళ్ళాలి.
అవును.
అలా లెఫ్ట్కి ఎవరైతే రాస్తారో వాళ్ళందరూ లీగల్ ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలి, అది ఏ ప్రాబ్లం అయినా కానివ్వండి.
ఓకే.
అలా అంటే రాసే విధానం, graphology is the most important. కొంతమంది ఇలా రాసేసి ఇలా వెనక్కని ఇలా అంటారు, వాళ్ళకి PCOD problems వస్తాయి, సంతానం కలగదు.
ఓకే.
ఇలా ఎంతమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అమ్మాయిలు నా దగ్గరకు వచ్చి సంతకం కరెక్ట్ చేసుకున్నాక మ్యారేజెస్ అవ్వడం, సంతకం కరెక్ట్ చేసుకున్నాక పిల్లలు పుట్టడం అలాంటివి జరిగినాయి. అంటే మనం పెట్టే సంతకం, మన హ్యూమన్ బాడీ సంతకం అంటే ఆ బాడీలో ఏ ఏ పార్ట్లు ఎలా వాడుకోవాలి ఏంటి అనేటువంటిది కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంత సబ్జెక్ట్ ఉంది. అలానే మ్యారేజ్ డేట్ ఎలా ఉండాలి, అలానే మ్యారేజ్ డేట్తో పాటు ఇవన్నీ సిగ్నేచర్ ఎలా పెట్టాలి, ఇన్ని రకాలు చూసుకొని మంచి రిజల్ట్స్ ఇస్తే బాగా ఉంటుంది. కానీ ఓన్లీ numerology ప్రకారం నా దగ్గర రండి పేరు మారుస్తాను లేదా ఫోన్ నెంబర్ మారుస్తాను. ఈ మధ్య పేరు కూడా సరిగ్గా మార్చడంలా, ఓన్లీ ఫోన్ నెంబరు అందరికీ 46 నెంబర్, అందరికీ 46 నెంబర్ ఫోన్ నెంబర్ పెట్టుకొని సరిపోయిద్ది అని చెప్పి చెప్తున్నారు.
ఓకే.
అంటే ఏ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి ఆ డేట్ ఆఫ్ బర్త్లో పేరు ఉండాలి, ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఫోన్ నెంబర్ ఉండాలి.
Phone number.
అంతేగాని అందరికీ ఒకటే కాదు కదా, అందరికీ ఒకే గాడిని కట్టేయకూడదు కదా.
అవును.
ఇవన్నీ ఆలోచించుకొని చేయాలి. సో మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి మంచి వ్యక్తిని చూడంగానే మీకు టీవీలో ఈయన్ని కలిస్తే మనకు ఉపయోగం ఉంటుంది అని అనిపించితే మీ మనసుకి, అలాంటి వాళ్ళని కలిస్తే వల్ల ఎక్కువగా మీకు ఉపయోగం ఉంటుందండి.
సార్, ఇస్మాయిల్ పేరు ఉన్న వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది?
ఇస్మాయిల్ అనే పేరులో అదే నేను చెప్పాను కదమ్మా ఇంతకుముందు చెప్పినట్టుగా పేరులో నెగిటివ్ నంబర్స్ ఉండకూడదు. ఇస్మాయిల్ అనే పేరులో చివరిలో ఇల్ అనేటువంటి సౌండ్ ఉంది.
ఓకే.
ఐఎల్ ఇల్.
ఇల్లు.
ఇల్ అంటేనే జబ్బులు. వీళ్ళు చేసే పనులు కూడా చిన్న చిన్న పనులే చేస్తుంటారు. అంటే వీళ్ళు జీవితంలో పైకి ఎదగరు ఎక్కువగా. ఏదో చిన్న చిన్న అంటే ప్రతి మనిషి బతుకుతాడమ్మా. ఇక్కడ సొసైటీలో బతకని వేయడు అంటూ ఎవడు ఉండడు.
అవును. <chuckles>
చిన్న పనో పెద్ద పనో ఏదో చేసుకుని బతుకుతుండు. ఏదో జరిగిపోతుందంటే జరిగిపోతూనే ఉంటుంది, జరగకుండా ఎవరికి ఉండదు. కానీ ఈ నెగిటివ్ నెంబర్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఆటోమేటిక్గా ఆ నంబర్ యొక్క ప్రభావం మన మీద పడటం వలన, ఆ నంబర్ యొక్క ప్రభావం మన మీద పడటం వలన తప్పనిసరిగా అది డిసడ్వాంటేజెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇప్పుడు బాగా పని చేసుకుంటున్నారు, బాగా ఉంది, బాగా సక్సెస్ అయ్యాం, బాగా ఉందిరా అన్నప్పుడు హెల్త్ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఎమ్మడే డిస్టర్బ్ అయిపోవట్లే.
అవును.
మొన్న చాలామంది వ్యాపారస్తులు కరోనా తర్వాత అందరూ ఫెయిల్ అయిపోతున్నారు.
అవును. అవును.
సరే, కొంతమంది సక్సెస్ అయినా మిగిలిన వాళ్ళు చాలా చిన్న చిన్న వ్యాపారులు అందరూ ఫెయిల్ అయిపోయారు.
ఫెయిల్ అయ్యారు.
కారణం ఏంటంటే బాగానే జరుగుతూ ఉన్నటువంటి టైంలో ఆ కరోనా అనేటువంటి ఒక విలయతాండం అలా అక్కడి నుంచి వాళ్ళ లైఫ్ అంతా కూడా డిస్టర్బ్ అయ్యి డౌన్ అయిపోయారు. ఇలాంటివి ఇలా మన జీవితం కూడా సేమ్ అలానే ఉంటుంది. మన జీవితంలో ఏదో షాప్ పెట్టుకున్నాం, బాగానే ఉంది, బాగానే జరిగిపోతుంది, హ్యాపీ కదా అని అనుకోని జరుగుతూ ఉన్నప్పుడు, అలా జరిగినప్పుడు మన డేట్ ఆఫ్ బర్త్ యొక్క పవర్ ఒకటి ఉంటుంది. భగవంతుడు మనకి ఇచ్చినటువంటి ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా, పుట్టింది, దాని పవర్ మీద అలా జరుగుతూ ఉంటుంది.
పుట్టిన తేదీ.
తర్వాత దాని పవర్ తగ్గినప్పుడు ఇప్పుడు ఈ పేరు యొక్క ప్రభావం పడినప్పుడు ఇది ఎక్కడో ఒక చోట తీసుకొచ్చేసి డౌన్ఫాల్ చేస్తుంది. డౌన్ఫాల్ చేయడం అంటే ఏం లేదు, ఏం చేయక్కర్లా, చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చి 10 రోజులు షాప్ మూసేస్తే ఆ 11వ రోజు అక్కడికి వచ్చే క్లయింట్ రాడు, వేరే చోటకి అలవాటు అయిపోతాడు.
అయిపోయింది. అవును. అవును.
సరే, ఎంతో కొంత డిస్టర్బెన్స్ అయితే అయిపోయింది. ఆ డిస్టర్బెన్స్ వాళ్ళ యొక్క ఫ్యామిలీ మీద పడుతుంది.
అవును.
ఈ family disturbance, all family disturbances మెయిన్గా ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ ఏనమ్మా. అంటే మనం ఏమనుకుంటామంటే వాళ్ళ అబ్బాయి వాళ్ళ మాట అన్నాడు అంటే ఎందుకంటే బాగా డబ్బులు ఇచ్చి బాగా అన్నీ ఇస్తున్నప్పుడు బాగానే మాట వింటాడు.
<giggles>
ఎప్పుడైతే వాడు ఏదన్నా కావాలన్నప్పుడు అది ఇవ్వమన్నామంటే వాడు అది ఆడు ఎదురు తిరుగుతాడు. అదే ఫ్యామిలీలో disturbance, all main financial disturbances, family disturbance, పెద్ద పెద్ద గొడవలు రావడానికి కారణం ఎక్కడెక్కడ చూసుకోండి, ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ మెయిన్. లేదా నీకు నాకు అసలు సంబంధమే లేదు, ఎక్కడో ఫైనాన్షియల్ డీలింగ్ ఉంటేనే గొడవలు అయ్యాయి.
అవును. అవును.
అందువలన మనిషి జీవితంలో ఫస్ట్ ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ నుంచి బయటపడాలి. ఎంత కష్టపడైనా పనిచేసి, అది రాత్రి పగలు పని చేస్తాడా, ఎలా చేస్తాడు, ఎంత తెలివిగా చేస్తాడు అనేది ఎలాగోలా పనిచేసి ఫస్ట్ ముందు ఫైనాన్షియల్గా స్టాండ్ అయితే ఆటోమేటిక్గా డబ్బులు మాట్లాడతాయి అన్ని విషయాలకి.
ఓకే. ఇది అక్షర సత్యం.
అక్షర సత్యం. అప్పుడు భార్య మాట వింటుంది, పిల్లల మాట వింటారు, ఇంటి పక్కన వాళ్ళు మాట వింటారు, ఆఫీస్లో వాళ్ళు మాట వింటారు, అందరూ మాట్లాడతారు.
పిల్లలు అందరూ వింటారు.
డబ్బులు ఉంటే ధైర్యం వస్తుంది.
ధైర్యం వస్తుంది. అవును.
మీరే అబ్బాయికి ఆయన భలే ధైర్యం, ఏం లేదు ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎక్కడన్నా ఏదైనా అవసరం అయితే ఒక 10,000 రూపాయలు ఇచ్చి పని చేయించుకోగలిగిన ధైర్యం అనమాట.
అంతే.
ఎప్పుడైతే డబ్బులు తగ్గిద్దో, ఎక్కడైతే మనం ఇప్పుడు ఎక్కడికైనా ఇప్పుడు సపోజ్ శ్రీశైలం ఇప్పుడు అయోధ్య వెళ్దాం అనుకుంటే డబ్బులు లేనప్పుడు పేదవాడు ఇల్లు కూడా దాటలేడు కదా, అలా వెళ్ళలేడు కదా. అప్పుడు ఆ చూడాలనే కోరిక అందరికీ ఉండొచ్చు, కానీ ఇక్కడ డబ్బులు లేకపోవటం, ఇలాంటి రకరకాలుగా ఇలా ఉంటాయి.
అవును.
ఈ పేర్లు, ఈ ఇస్మాయిల్ అనేటువంటి పేర్లలో ఉన్న నెగిటివ్, ప్రసాద్లో ఉన్న నెగిటివ్, అఖిల్లో ఉన్న నెగిటివ్, అనిల్లో ఉన్న నిల్ అనే నెగిటివ్, ఈ నెగిటివ్స్ మన మీద ఫైనాన్షియల్గా డిస్టర్బ్ చేస్తాయి.
నెగెటివ్.
ఫైనాన్షియల్గా డిస్టర్బ్ చేస్తే అంటే ఏదో ఒక విధంగా డిస్టర్బ్ చేస్తేనే కదా ఇతను డిస్టర్బ్ అయ్యేది.
అవును.
అలా డిస్టర్బ్ చేయగానే ఆటోమేటిక్గా ఆ నెగిటివ్ నెంబర్స్ యొక్క ఎఫెక్ట్ వీళ్ళ మీద పడి వీళ్ళు రకరకాల ప్రాబ్లమ్స్ ఎదుర్కోవడం జరుగుతుంది. ఇక్కడ ఇస్మాయిల్లో ఆ ఇల్లు ఉండటమే కాకుండా 13 అని ఒక నెగిటివ్ నెంబర్ ఉన్నది. అదొక 13 అనేటువంటిది ఒక వరస్ట్ నెంబర్.
ఓకే.
ఆ వరస్ట్ నెంబర్ వాళ్ళ పేరులో ఉండటం వలన వీళ్ళ యొక్క ఫైనాన్షియల్ పొజిషను దెబ్బతినిపోతుంది, అన్నీ నోటు దాకా కొంచెం మిస్ అవుతుంటాయి. అంటే ఇక్కడ ఏమవుతుందంటే రేపు పని అయిపోయిద్ది అని డిసైడ్ అవుతాడు, తీరా అక్కడికి వెళ్ళంగానే ఆ రేపు పని అవ్వదు.
ఓకే.
చదువుకునే పిల్లలు అనుకోండి బాగా ప్రిపేర్ అవుతాడు, అబ్బా రాత్రి పగలు కష్టపడి చదువుతాడు రాయ్యా మా అబ్బాయి చాలా బాగా చదువుతాడని చదువుతాడు. వెళ్ళే టైంకి జ్వరం వచ్చింది అనుకోండి, ఎగ్జామ్ టైంకి ఏం రాయలేడు కదా, అసలు వెళ్ళలేడు కదా.
అవును. అవును.
ఇలాంటి డిస్టర్బెన్సెస్ అన్నమాట. అంటే నోటి దాకా వచ్చి మిస్ అయినాయి అంటారు. కొంతమందికి ఉద్యోగాలు లేదా అర మార్కులో మిస్ అయింది, ఒక మార్కులో మిస్ అయింది అంటారు.
అవును.
కొంతమందికి ఆల్రెడీ లెటర్ వచ్చిద్దమ్మా, నువ్వు ఫలానా 15వ తారీఖు వచ్చి జాయిన్ అవ్వు అని చెప్పి లెటర్ వస్తుంది. వెళ్ళి జాయిన్ అవుదామన్న లోపు ఎవడో కోర్టులో వేసాడని చెప్పి ఆగిపోయింది. వీళ్ళందరూ ఈ నెగిటివ్ నంబర్ వాళ్ళే. ఈ 13వ నంబరు, ఈ 18వ నంబరు, ఇలాంటి ఈ నోటి దాకా వచ్చి మిస్ అయ్యేటువంటి నంబర్లు. ఈ ఇస్మాయిల్ అనేటువంటి నంబర్లో కూడా ఆ నెగిటివ్ నంబర్ ఒక బాగా ఇబ్బంది పెట్టేటువంటి నంబర్ ఉన్నది. ఆ నంబర్స్ ఇబ్బంది పెడుతున్నాయి. కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే అలాంటి పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిసి ఆ 13వ నంబర్ ఉన్నటువంటి నెగిటివ్ తీపిచ్చేసుకోండి.
ఓకే.
తీసి 13 తీసి 14 15 చేసుకుంటే, సపోజ్ 14వ నెంబర్ అంటే వ్యాపారానికి మూల విరాట్లు వీరే, ఎల్లప్పుడూ వీరి చుట్టూ ప్రజలు ఉంటారు, వర్తకోత్పత్తి రంగాల్లో రారాజులుగా రాణిస్తారు, ఏ చోటనైనా నాయకత్వం వహిస్తారు, మంచి భార్య మంచి పిల్లలు ఉంటారు.
ఓకే.
అదే 13కి 14కి చూడండి ఒక అక్షరం తేడా, ఆ ఒక్క అక్షరం తేడాతోటి ఇంత డిస్టర్బెన్స్ ఉన్నది.
తేడా. అవును. ఆహా! హ్మ్.
అందుకని ఆ డిస్టర్బెన్సెస్ తీసేస్తే మీకు తప్పనిసరిగా ఎంతో కొంత మంచి జరిగింది.
హ్మ్.
100% ఈ పేరే మిమ్మల్ని బాగా పైకి తెచ్చిద్దని నేను అన్నండి.
హ్మ్. హ్మ్.
మీకు ఎంతో కొంత నెగిటివ్ పోయిద్ది, నెగిటివ్ పోయి మీకు రావాల్సిన రిజల్ట్స్ వరకు పాజిటివ్ రిజల్ట్స్ మీకు వస్తాయి.
పాజిటివ్ వచ్చింది. హ్మ్.
అది కూడా ఎలా అంటే ఈ ఫోనుల్లో చేయించుకోవటము లేదా ఇంకోటి ఇంకోటి ఇలా కాదమ్మా, ఎదురెదురుగా కూర్చుంటే మీ ప్రాబ్లమ్స్ మాట్లాడటానికి ఉంటుంది.
హ్మ్.
మన ప్రాబ్లమ్స్ ఏంది అనేది చెప్పుకోవడానికి ఉంటుంది. ఫోన్లో చెప్తే ఎవరు వింటున్నారో తెలియదు, మధ్యలో ఎవరు కనెక్ట్ చేసి ఉన్నారో తెలియదు.
అవును.
ఇప్పుడు లైవ్లో మాట్లాడండి, లైవ్లో టీవీలో అన్ని విషయాలు చెబుతారా? చెప్పరు కదా.
చెప్పలేరు.
అలా ఇవన్నీ ఇలా ఉంటాయి. అందుకోసం అని చెప్పి చక్కగా కనీసం వీడియో కాల్లో అన్న, ఇప్పుడు సరే వీళ్ళకి అందరికీ బాగా బాగా డబ్బులు ఎక్కువైపోయినాయి, అన్నీ కూడా ఆన్లైన్లో చేయించుకోవడం అలవాటు అయిపోయింది కాబట్టి ప్రజలకి నేను అనేది కనీసం వీడియో కాల్లో అన్నా మాట్లాడండి.
అవును.
వీడియో కాల్లో అన్నా మాట్లాడితే కాన్సన్ట్రేషన్ ఉంటుందమ్మా.
ఓకే.
మామూలు ఫోన్కి కాన్సన్ట్రేషన్ ఉండదు, వీడియో కాల్కి కొంచెం మినిమం కాన్సన్ట్రేషన్ ఉండేది, మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది.
అవును. ఉండదు. ఉండదు.
సో ఎవరైనా నన్ను ఒకసారి కలిసి చూడండి, మీకు తెలుస్తుంది నేను ఎలా మాట్లాడతాను, మీకు ఎలా అంటే రిజల్ట్స్ ఇస్తాను అనేది. నమస్తే.